కొన్ని గాయాలు కంటికి కనిపించవు, అవి మనసులో ఉంటాయి. వాటి నొప్పి శరీరానికి కాకుండా ఆత్మకు తగులుతుంది. మనిషిని బలహీనపరచేది శరీర రోగం కాదు, మనసు రోగం, నిరాశ. ఎందుకంటే శరీరం నొప్పి పడితే మందు ఉంటుంది, కానీ మనసు నొప్పి పడితే దేవుడే ఒక్క మందు. కొంతమంది ప్రేమలో విఫలమవుతారు. తమ హృదయాన్ని పగలగొట్టి వెళ్ళిపోయిన వారిని మర్చిపోలేక ఏడుస్తారు. ఆశతో మొదలైన ప్రేమ ఆవేదనతో ముగుస్తుంది. ఒక్క ప్రశ్నే మిగులుతుంది, ఎందుకు నన్నే? ఇంకొంతమంది ప్రతి ఉదయం లేచి ఉద్యోగం కోసం వెతుకుతారు. ఇంట్లో అందరి చూపులు, మాటలు భారంగా మారుతాయి. ఎప్పుడు ఏదైనా జరుగుతుందో అని ఎదురు చూస్తూ నిశ్శబ్దంగా కన్నీళ్లు తుడుస్తారు. మరికొందరు చాలా ప్రయత్నిస్తారు, ప్రార్థిస్తారు, శ్రమిస్తారు, కానీ ఫలితం రావడం లేదు. తమ జీవితమే తప్పు దారిలో పోయిందని అనిపిస్తుంది. ఆలోచిస్తారు, దేవుడు నా ప్రార్థనలు వింటున్నాడా? కానీ విను, దేవుడు నీ కన్నీళ్లు పట్టించుకోకపోవడం అసాధ్యం. నీ నిశ్శబ్ద రాత్రులు కూడా ఆయన చెవుల్లో ప్రతిధ్వనిస్తాయి. బైబిల్ చెబుతుంది, దేవుడు మన హృదయానికి సమీపంగా ఉంటాడు, మనసు విరిగిన వారిని రక్షిస్తాడు. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిది. నువ్వు పడిపోవడం అంటే ఓటమి కాదు. దేవుడు నిన్ను వంచించి మరింత ఎత్తు చూపించడానికి సిద్ధం చేస్తున్నాడు. ప్రేమ విఫలమైతే అది అంతం కాదు. దేవుడు నీ జీవితంలో నిజమైన ప్రేమను ప్రవేశపెట్టబోతున్నాడు. ఉద్యోగం రాకపోతే అది శాపం కాదు. దేవుడు నీకు సరిపోయే స్థానం కోసం సరైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాడు. నీవు అనుకున్నట్టు జీవితం మారకపోవచ్చు, కానీ దేవుడు అనుకున్నట్టు మారితే అది ఎప్పటికీ నీ మేలుకే జరుగుతుంది. కాబట్టి నీ నిరాశను, నీ బాధను, నీ విఫలతను దాచుకోకు. అవి దేవుని చేతుల్లో పెట్టు. ఆయన చేతిలో పెట్టినదేదీ వృధా కాదు. దేవుడు నిన్ను వదలడు. నీ నేడు కన్నీళ్లతో నిండినా రేపు ఆయన ఆనందంతో నింపుతాడు. నీ గాయాలు ఆయన చేతుల్లో సాక్ష్యాలుగా మారతాయి. మరచిపోకు, నీవు ఇంకా బ్రతికే ఉన్నావంటే దేవుడు ఇంకా నీ జీవితంలో పని చేస్తున్నాడు. ఈ బాధల వెనుక కూడా ఒక ఉద్దేశ్యం ఉంది. దేవుడు నిన్ను విరగగొట్టడం కాదు, తయారు చేస్తున్నాడు. ఆయన సమాధానం ఆలస్యం కావచ్చు, కాని ఎప్పుడూ ఆలస్యంగా రాదు. అందుకే నిరాశపడకండి. ఇది అంతం కాదు, ఇది ఒక కొత్త ఆరంభం. దేవుడు నిన్ను మరలా లేపబోతున్నాడు. Subscribe చేయండి Bible Words. మీ హృదయానికి దేవుని వాక్యం చేరే చోటు.